కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధభూమిలో భీముడి చేతిలో బాగా దెబ్బలు తిని ఉన్న దుర్యోధనుడికి బాసటగా సైంధవుడు వచ్చి భీముణ్ణి ఎదుర్కొన్నాడు. భీముడికి అండగా వచ్చిన అభిమన్యుడు మొదలుగా గలవారు దుర్యోధనుడి తమ్ములతో తలపడ్డారు. ఈ యుద్ధంలో దుర్యోధనుడి తమ్ములలో ఒకడైన వికర్ణుడు అభిమన్యుడి బాణాల దెబ్బకు పడిపోయాడు. దుర్ముఖుణ్ణి శృతకర్మ చంపేశాడు. దుష్కర్ణుడు నకులుడి కొడుకైన శతానీకుడితో యుద్ధం చేసి చనిపోయాడు. అంతలోనే సూర్యాస్తమయం అయింది. ఆనాటికి యుద్ధం ముగిసింది. ఉభయ పక్షాల యోధులు తమ తమ శిబిరాలకు తిరిగి వెళ్లి యుద్ధం గురించి ముచ్చటించుకున్నారు. ఒకరి పరాక్రమాన్ని ఒకరు ప్రశంసించుకున్నారు. ఆ రోజు జరిగిన యుద్ధంలో దుర్యోధనుడు బాగా దెబ్బతిని ఉండటం చేత అతని మనస్సు చింతతో నిండిపోయి ఉన్నది. అతను తన తాతగారైన భీష్ముడి వద్దకు వెళ్ళి, తాత, మనం ఎలాంటి అభేద్యమైన వ్యూహాన్ని పన్నినా పాండవులు దానిని భేదించి విజృంభిస్తున్నారు. ఇవాళ భీముడు నన్ను చాలా పీడించాడు. మన సైన్యాన్ని చాలా నాశనం చేశాడు. నేను యుద్ధరంగంలో మూర్ఛపోయాను. ఇంతవరకు నా మనస్సు స్థిమిత పడనే లేదు. ఓ మహానుభావ, నీ అనుగ్రహం ఉంటే తప్ప నేను ఆ పాండవులను చంపి విజయం సాధించలేను అన్నాడు. దుర్యోధనుడి మనస్సు ఎంతో చింతాక్రాంతమై ఉన్నదని గ్రహించి భీష్ముడు అతనికి తిరిగి ధైర్య ఉత్సాహాలు కలిగించటానికి ఇలా అన్నాడు. రాజా, నీకు విజయం కలగగలందులకు నేను పాండవ సైన్యాలలో చొరబడి యథాశక్తి పోరాడుతూనే ఉన్నాను గాని ఒళ్ళు దాచుకోవటానికి ఎలాంటి ప్రయత్నమూ చేయటం లేదు. పాండవులు చూడబోతే శూరులు, మహారథులు, అస్త్రాలు ఎరిగినవారు, ఆగ్రహం చెంది ఉన్నవారును. వారిని జయించడం తేలిక కాదు. అయినా జీవితాశ లేకుండా వారిని ఎదుర్కొంటున్నాను. ఇక ముందు కూడా అలాగే పోట్లాడతాను. నేనేగాక ద్రోణుడు, శల్యుడు, కృతవర్మ, అశ్వత్థామ, సోమదత్తుడు, సైంధవుడు, విందాను విందులు, బాహ్లికుడు మొదలైన మేటి వీరులందరూ నీకోసం ప్రాణాలు అర్పించడానికి సంసిద్ధులై ఉన్నారు. చివరకు పాండవులే నన్ను జయిస్తారో నేనే పాండవులను జయిస్తానో అది మాత్రం చెప్పలేను. సుయోధనుడితో భీష్ముడు ఈ విధంగా కొంతసేపు సంభాషించి అతని దుఃఖాన్ని ఉపశమింపజేయటానికి విశల్యకరణి అనే ఔషధిని ఇచ్చాడు.